హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే కర్రీ చేస్తున్నాను, ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే అన్నం వండాను, కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఎర్లీగానే చేస్తాను, స్కూల్కి పోతాడు కదా బాబు. అయితే టీ పెట్టాను చూడండి ఫ్రెండ్స్, టీ పెట్టాను, కర్రీ చేస్తున్నాను నేను. మీరు టీ తాగారా ఫ్రెండ్స్? మరి నేనైతే ఇంకా టీ తాగలేదు, ఇప్పుడే టీ పెడుతున్నాను. 7 వరకల్లా కంప్లీట్ పని మొత్తం, వంట పని కానీ అన్ని పనులు కంప్లీట్ చేస్తాను ఇంట్లో పనులన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే వంట చేస్తూ మీకోసం ఒక చిన్న సాంగ్ పాడతాను. మోసుకొస్తున్నా నీ బావా మొత్తము సొగసులు నీకేగా, దాసుకొస్తున్నా నీ బావా దగ్గరికి నన్ను తీసుకో, తీసుకపోనొస్తున్నావా సింహాగిల్లా కంటున్నా, సంచెడు సంచెడు మల్లె పూలు, గుచ్చెడు గుచ్చెడు కనకాంబరాలు, నువ్వు నేను పెట్టే ముచ్చట నీ సుండు చూద్దామంటున్నాయి బావా జల్దీ రావా, బావా జల్దీ రావా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.